Praise the Lord. మీ అందరికీ యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ఈ HOLY HILL PRAYER TOWER MINISTRIES ద్వారా శుభాభివందనం తెలియజేస్తున్నాను. పరిశుద్ధమైన గ్రంథంలో ఒక గొప్ప వాక్యాన్ని ఈరోజు మనం నేర్చుకుందామండి. ఆ వాక్యము మన యొక్క హృదయంలో పదిలపరుచుకొని దేవుని యొక్క అద్భుతములు పొందేలాగున దేవుడు ఈరోజు మనల్ని నడిపించబోతున్నాడు. ఆ వాక్యం ఏంటంటే లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం నుండి మనం చదవగలిగితే దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడండి. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనట్టు నన్నుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. విసుకక ప్రార్థన చేయమంటున్నాడు తండ్రి. ప్రార్థన అనేది ఒక గొప్ప ఆయుధం అండి. ప్రార్థన అనేది ఒక ధూపము. ప్రార్థన అనేది ఒక నైవేద్యము. దేవుడికి ఇష్టమైన ఒక గొప్ప ధూపం అది. ఆ సువాసన దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు సంతోషించి ఎంతగానో ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితాన్ని, ఆ విశ్వాసి యొక్క జీవితాన్ని నూతనమైన ఉద్యమంతో నింపగలడు, అద్భుతములు రుచి చూపించగలడు దేవుడు. అయితే ఆ ప్రార్థన ఎలా ఉండాలని చెప్తున్నాడంటే విసుకక ప్రార్థన చేయుడి. మనం చాలామంది విసిగిపోతుంటాం. ప్రార్థన చేస్తూ చేస్తూ మనం అనుకున్నది జరగకపోతే ఇంతేనా దేవుడు, ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినట్లేదేంటి అని దేవుణ్ణే మనము నిందిస్తుంటాం. కానీ ఇది తప్పు. ఇది విసుకక ప్రార్థన చేయడం అనేది చాలా ఉత్తమమైన పని అండి. నీ జీవితంలో అయినా నా జీవితంలో అయినా మనం చాలా విషయాల్లో దేవుడి దగ్గర పెడుతుంటాం. పెట్టినప్పుడు ప్రార్థన ఒక గంట, ఒక 2 గంటలు, ఒక రోజు, 2 రోజులు కాదండి. మనం అనుకున్నది మనం పొందేదాకా దేవుణ్ణి మనం శోధించాలంటున్నాడు. శోధించి నన్ను నీకేం కావాలో నువ్వు తీసుకో అంటున్నాడు తండ్రి. మనం నిజంగా విసుకక ప్రార్థన చేస్తున్నామా, లేక ప్రార్థనలో మధ్యలో ఆగిపోతున్నామా? దేవుడు మాట చెప్తూ ఒక మంచి ఉపమానం చెప్తున్నాడండి. ఒక రాజ్యంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడండి. ఈ న్యాయాధిపతి అన్యాయపు న్యాయాధిపతి. ఈయన దేవుడంటే భయం లేదు, మనుషులంటే భయం లేదు. ఈ లోకంలో కూడా చాలామంది ఉంటారు ఇలాంటి వాళ్ళు, అధికారులు. దేవుడంటే వీళ్ళకి భయం ఉండదు, మనుషులంటే ఒక భయం ఉండదు, మంచి మనసు ఉండదు, ఎప్పుడు అన్యాయం తీర్పిస్తుంటారు వీళ్ళు. నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా న్యాయంగా ప్రవర్తించాలి. ప్రజల యొక్క ప్రతి ఒక్క విషయాన్ని మంచిగా ఆలోచించి మంచి తీర్పునివ్వాలి. అయితే ఈ న్యాయాధిపతి ఈ లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం నుండి మనం చదవగలిగితే దేవుడు ఏం చెప్తున్నాడంటే విసుకక ప్రార్థన చేయుడు అని చెప్తూ ఒక ఉపమానం చెప్తున్నాడండి. అదేంటంటే, దేవునికి భయపడకయు మనుషులకు లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఈ న్యాయాధిపతికి దేవుడంటే భయం లేదు, మనుషులంటే భయం లేదు. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. అయితే ఒక విధవరాలు ఉందండి.
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయాను. ఈ న్యాయాధిపతికి దేవుడంటే భయం లేదు, మనుషులంటే భయం లేదు. కాబట్టి ఒక విధవరాలు వచ్చి తనకు న్యాయం చేయమని అడుగుతుంటే ఒప్పుకోవట్లేదండి. ఈ లోకంలో చాలామంది కూడా ఇలానే ఉంటారు, అన్యాయం చేస్తుంటారు, చాలా ఇబ్బంది పడుతుంటారు, బాధపడుతుంటారు. ఎందుకు ఇలాగ అన్యాయం చేసావని నన్ను అడిగితే వాళ్ళు ఇష్టానుసారంగా సమాధానం చెప్తారు, మనల్ని పట్టించుకోరు. అయితే ఈ విధవరాలు ఏం చేసిందంటే చూడండి, విధవరాలు ఏం చేసిందంటే, తరువాత అతడు, నేను దేవునికి భయపడకు మనుషులకు లక్ష్యపెట్టకి ఉండనను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకొనెను. రోజు వెళ్ళేదండి ఈ యొక్క విధవరాలు, నాకు న్యాయం తీరుస్తావా లేదా అని గోజాడింది, గోజాడింది, విసిగించింది. విసిగిస్తే విసిగిస్తే ఈ అన్యాయపు న్యాయాధిపతి, దేవుడంటే భయం లేని ఈయన, మనుషులంటే లక్ష్య పెట్టిన ఈయన, ఆమె యొక్క ఆ యొక్క గోజాడే పద్ధతి చూసి విసిగిపోయి న్యాయం తీర్చాలనుకున్నాడంట. అంటే మరియు ప్రభు ఇట్లైనను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఈ న్యాయాధిపతి అన్యాయపు న్యాయాధిపతి, కానీ దేవుడు న్యాయానికే న్యాయాధిపతి ఆయన. ఈ అన్యాయపు న్యాయాధిపతి ఆ విధవరాలి గోజాడి వెనక తిరుగుతుంటే ఎలాగైతే మారిపోయాడో, ఎలాగైతే ఆ విధవరాలికి న్యాయం చేశాడో, దేవుడు కూడా తన దగ్గరికి వచ్చి గోజాడి ప్రార్థన చేసిన వాళ్ళు మొర వినరండి, ఖచ్చితంగా వింటాడు. కాకపోతే మన జీవితంలో మనం ప్రార్థన చేస్తూ చేస్తూ ఆగిపోతామండి. ఆగిపోకండి, ప్రార్థన చేయండి. ఎంతవరకు ప్రార్థన చేయాలంటే మీ ప్రార్థన చేసిన దానికి జవాబు దేవుడిచ్చిన వరకు ప్రార్థన చేస్తూ ఉండండి. ఇంకొక ఉపమానం చెప్పాడండి దేవుడు. ఇదే లూకా సువార్త 11వ అధ్యాయం మనం చదవగలిగితే ఐదో వచనం ఉండండి. 11:5లో ఇంకొక ఉపమానం చెప్పాడు. ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారండి. ఒక స్నేహితుడు ఇంటికి రాత్రికాల సమయాన చుట్టాలు వచ్చారండి, బంధువులు వచ్చారు. ఇంట్లో తినడానికి ఏమీ లేదు. వెంటనే పక్కింట్లో ఉన్న స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, అది రాత్రికాలం, చాలా రాత్రి గడిచింది, ఆ పక్కింటి స్నేహితుడి దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతున్నాడు. తలుపు కొడుతుంటే లోపల ఉన్న స్నేహితుడు విసిగిపోతున్నాడండి.
ఎవరైతే చుట్టాలు వచ్చారో ఆ స్నేహితుడు అడుగుతున్నాడు, నాకు ఒక 3 రొట్లుంటే నువ్వు పంపించు, నాకు కావాలని, నా ఇంటికి చుట్టాలు వచ్చారని సిగ్గుమాలి సిగ్గు విడిచి ఆ రాత్రికాల సమయం వెళ్ళి, ఎందుకంటే చుట్టాలు వచ్చారు, వాళ్ళకి భోజనం పెట్టాలి, తన దగ్గర ఏమీ లేదు. అయితే ఏ స్నేహితుడి దగ్గర ఇవైతే ఉన్నాయో ఈయన తలుపులు వేసుకొని ఆయన లోపల అనుకుంటున్నాడు, పిల్లలతో ఉన్నాను, రాత్రి పడుకున్నాను, నువ్వు ఇలాగా విసిగించుకో అని చెప్తున్నాడు. అయితే ఎవరైతే బంధువులు వచ్చారో ఆ ఇంటి యజమాని, ఆ స్నేహితుడు విసుకక సిగ్గు విడిచి అడుగుతూనే ఉన్నాడు. తీరా ఆ స్నేహితుడి యొక్క ఆ యొక్క పట్టుదలను చూసి ఇంకా వీడు నన్ను విడిచిపెట్టడని లేచి వచ్చి ఆ 3 రొట్టెలు ఇచ్చి తన సంతృప్తిపరిచాడండి. ఈ ఉపమానం నేను సొంతంగా చెప్పింది కాదు. ఒకసారి మనం లూకా సువార్త 11వ అధ్యాయము 5వ వచనం మనం చదవగలిగితే, ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుడి వద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతని పెట్టుటకు నా యొద్దకు ఏమీ లేదని అతను చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నాను, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఏలేనని చెప్పునా. అతడు తన స్నేహితునైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలననైనను లేచి అతనికి కావలసినవి ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. ఎలాగైతే ఈ స్నేహితుడు సిగ్గు విడిచి తన బంధువుడికి భోజనం పెట్టాలని విసుకక వెళ్ళి అడిగాడో, అడిగితే ఇచ్చాడా లేదా స్నేహితుడు? ఖచ్చితంగా ఇచ్చాడండి. అంటే మనము దీనివల్ల నేర్చుకోవాల్సిన, ఈ రెండు ఉపమానం వల్ల నేర్చుకోవాల్సింది ఏంటంటే, అద్వితీయుడైన దేవుడు మీకు ఎన్నో కృపావరాలను ఇవ్వాలనుకుంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో. ఈ వీడియో వింటున్న బిడ్డలు, ఈరోజు మీతో దేవుడు మాట్లాడుతున్నాడు, విసుకక ప్రార్థన చేయుడి, అప్పుడు మీరు అడిగినవన్నీ దేవుడు ఇస్తున్నా అంటున్నాడు. అందుకే చెప్తున్నాడండి, మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరకను, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుని చేపనడిగితే, తన కుమారుడు చేపనడిగితే పామునిచ్చిన, గుడ్డునడిగితే తేలునిచ్చిన. చూసారా, ఒక కుమారుడు తండ్రికి ఏమడిగితే గుడ్డు, ఒక చేప అడిగాడు అనుకోండి, పాము ఇస్తాడా? ఖచ్చితంగా ఇవ్వడు కదా. గుడ్డుని అడిగితే ఏమిస్తాడండి? ఏమివ్వడు. చేపను అడిగితే పామునిచ్చిన, గుడ్డును అడిగితే తేలునిచ్చిన అంటున్నాడు తండ్రి.
పైనుండి వాటి కోసమే మనం ప్రాకులాడాలండి. ఈ లోకపరమైన వాటి కోసం దేవుడి దగ్గర అడుగుతున్నప్పుడు దేవుడి చిత్తానుసారమైతే దేవుడు నాకు ఈ తండ్రి అని మనం ప్రార్థన చేయాలి. మనకు చాలా అవసరతలు ఉంటాయండి. ప్రతి బిడ్డకి అవసరత ఉంటుంది. అవసరత ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడు చాలామందికి. అవసరత తీరిపోయేసరికి దేవుడు మర్చిపోతారు. కానీ దేవుడు అలా కాదండి. నీకు అవసరత ఉందా లేదా, నీకు ఎలా చూసుకోవాలి, నిన్ను ఎలాగా ఆత్మీయ ఉద్యోగంలో నడిపించాలని మనలో ఉన్న ఆత్మే దేవుడు. దేవుడు ఎప్పుడూ మనల్ని నడిపిస్తుంటాడండి. కానీ మనం చేయవలసింది ఏంటంటే విసుకక ప్రార్థన చేయుడి, విసుకక ప్రార్థన చేయుడి. ఎంతోమంది పరిశుద్ధమైన గ్రంథంలో విసుకక ప్రార్థన చేశారు, విసుక ప్రార్థన చేశారు. దానియేలు విసుకక ప్రార్థన చేశాడు. యెహోషువ విసుకక ప్రార్థన చేశాడు. దావీదు విసుకక ప్రార్థన చేశాడు. దేవుడు విన్నాడా లేదా? గొప్ప రాజులుగా తయారు చేసుకున్నాడు, గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. మరి నీ జీవితం నా జీవితం ఈరోజు చక్కగా ఉండాలంటే, అద్భుతములు జరగాలంటే మనం చేయవలసిందంటే విసుకక ప్రార్థన చేయాలి. మనం ఒకరోజు చేసి రెండు రోజులు చేసి మనం అనుకుని జరగకపోతే దేవుణ్ణి దూషించేస్తారు చాలామంది. ఈ దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల నాకేమొచ్చింది, లోకంలో చాలామంది పాపాత్ములు ఉన్నారు, వాళ్ళు బాగా బతుకుతున్నారు, నేను ఎంతగా దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాను, నాకు ఎందుకు ఈ యొక్క కష్టం వచ్చింది, దేవుడు అనుకుంటే తీర్చలేడా అంటే, నీ హృదయంలో ఆత్మానుసారమైన ఆహారం ఉంటే ఇలాంటి మాట్లాడవు నువ్వు, నేను కూడా మాట్లాడను. శరీరానుసారమైన ఆహారము అంటే మత్తు కలిగించే ఆహారం. మనకి ఆయనకి ఏదో ఒక అడ్డు ఉంటుందండి. మన దోషములే అవే, మన దోషములే. ఆ దోషములు ముందు మనం తీయగలిగితే మన ప్రార్థన వెంటనే వినేస్తాడండి. దేవుడు చెప్తున్నాడు, నీకు నాకు మధ్యనున్న ఆయుష్కర మార్గం ఏది ఉంటే దాన్ని తీసివేయమని దావీదు ప్రార్థన చేస్తుంటాడు. మనం ప్రార్థన చేయాలి. ఆయనకి మనకి మధ్యలో ఉన్న ఏదైనా దోషాలు ఉన్నాయేమో, ఆయుష్కర మార్గం ఉందేమో, మనం ఏదైనా తప్పు చేస్తున్నామేమో, తప్పు చేస్తూ అడుగుతున్నామేమో, ఆ తప్పుని పక్కన తీసి దేవుడికి సమర్పించుకుంటూ, ఆత్మను సమర్పించుకుంటూ, ఆత్మానుసారమైన జీవాహారం పొందుతూ, ప్రార్థన చేసుకుంటూ, విసుగుగా ప్రార్థన చేస్తూ మన జీవితంలో గొప్ప ఉన్నతమైన స్థితి మనం పొందగలము. ఈ వీడియో వింటున్న ప్రతి బిడ్డ ప్రార్థన ఆపేకండి. ప్రార్థనే మనకు ఆయుధం, ప్రార్థనే మనకు ధూపం. ధూపం ఎంత శుభ్రంగా, ఎంత పరిశుద్ధంగా వేస్తామో అంతకంటే పరిశుద్ధమైనది ప్రార్థన. ప్రార్థన అంటే మీ నోటి మాటలు కాదండి, హృదయంలోనే వచ్చిన గొప్ప అనుభూతి అండి అది. అది దేవుడికి మీకు ఉన్న ఒక సత్సంబంధం. ప్రార్థననే ఆ మూడు మాటల్లో గొప్ప అద్భుతములు జరుగుతాయండి, అద్భుత క్రియలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. మీ ప్రార్థన ఇంకొకరు ఉపయోగపడుతుంది, మీ జీవితానికి ఉపయోగపడుతుంది, మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది. నువ్వు ఎప్పుడు రాదు అనుకున్నది నీ చేతికి దేవుడే రప్పిస్తాడు. సమస్తము సమకూడి జరుగుతాయి. నీవు ఏదైతే కోల్పోయావు అనుకుంటున్నావో నువ్వు ప్రార్థన చేసి సంపాదించుకో. ఏదైతే రాదు అనుకుంటున్నావో నువ్వు ప్రార్థన చేసి సంపాదించుకో. ఏదైతే నీ జీవితంలో అడ్డుగా ఉందనుకుంటున్నావో నువ్వు ప్రార్థన చేసి దాన్ని తొలగించు. నీ జీవితంలో ఏదైతే నీకు సుఖం సంతోషాన్ని ఇస్తుందని అనుకుంటున్నావో అది దేవుడి చిత్తానుసారంగా అడుగు.
శారీరకమైన కోరికలకు లొంగిపోకు, ఆత్మీయమైన జీవితానికి దూరం అవ్వకు, పరిశుద్ధాత్మతో నిండుకో. పరిశుద్ధమైన కృపావరాలతో దేవుడు రెడీగా ఉన్నాడు. మీలో ఒక్కొక్కరికి ఒక కృపావరం ఇస్తానని రెడీగా ఉన్నాడు. కానీ మనం చేయవలసింది ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, తెల్లవారు ప్రార్థన చేయాలి, మధ్యాహ్నకాల ప్రార్థన చేయాలి, రాత్రికాల సమయం ప్రార్థన చేయాలి. ఆయన 40 దినాలు ఉపవాస ప్రార్థన ఎందుకు ఉండాలండి? మనకు ఒక మాదిరికరమైన ఒక మార్గాన్ని చూపించాడు. ఆ మార్గంలో నడుస్తున్న మీరు నేను విసుగక ప్రార్థన చేద్దాం, అద్భుతములు పొందాం. జీవితంలో మోషే ఎన్నో అద్భుతములు రుచి చూశాడు, ఎన్నో అద్భుతములు చూశాడు. 40 దినాలు ఆయనతో గడిపాడు. ఆయన ప్రార్థన చేసిన వెంటనే అద్భుతములు జరిగాయి. ఏలియా ప్రార్థన చేసిన వెంటనే ఒక్క నిమిషంలో అద్భుతం జరిగింది. ఎందుకంటే ఆయనకి ఆత్మీయ స్థితి అంత ఎక్కువ ఉంది. కానీ నీలో ఆత్మీయ స్థితి ఎక్కువ ఉంటే, నాలో ఆత్మీయ స్థితి ఎక్కువ ఉంటే మనం ఒక్క నిమిషం ప్రార్థన చేస్తే అద్భుతములు జరిగిపోతాయండి. కానీ ఆత్మీయ స్థితి తగ్గిపోతుంటే, మనకి ఆయనకి మధ్యన ఉన్న దోషములు ఉంటే దాన్ని ఫస్ట్ తీయాలండి. ఆ దోషాలు ఎలా తీస్తారంటే ప్రార్థనతోనే. మీకు ఇష్టమైన ఏదైనా నాలో ఉంటే దాన్ని తీసివేయండి తండ్రి అని గట్టిగా ప్రార్థన చేసుకోండి. ఈ విధంగా ఈ యొక్క మంచి వాక్యము మనందరి జీవితంలో ఆత్మీయ ఉద్యమం కలిగించిందని నమ్ముచు ఈ రెండు ఉపమానాల్లో ఆ యొక్క విధవరాలు న్యాయము జరిగింది. ఎందుకంటే గోజాడి వెళ్ళింది, అడిగింది, విసుగుపోలేదు, తన అనుకుని సంపాదించింది. ఆ యొక్క స్నేహితుడు తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఆ 3 రొట్లు సంపాదించుకున్నాడండి. వాళ్ళే రియాక్ట్ అయితే దేవాది దేవుడు మీ ప్రార్థనకి జవాబు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. ఈ వీడియో వింటున్న ప్రతి బిడ్డ ఆత్మీయ ఉద్యమంతో గొప్ప అద్భుతములు పొందాలని ఆశపడుతున్నాను నేను. విసుకకు ప్రార్థన చేద్దాం. దేవుడు అద్భుతములు మన రుచి చూసి మన జీవితమే కాకుండా ఎంతోమంది జీవితానికి వెలుగుకరంగా ఉందామండి. పరిశుద్ధాత్మతో మన యొక్క ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు మహాగడైన పరలోకముందున్న మా తండ్రి, ఈ వీడియో వింటున్న ప్రతి బిడ్డ విసుకక ప్రార్థన చేయుడనే మాటని తండ్రి మనసులో పదిలపరుచుకొని వాక్యం సెలవిస్తుంది తండ్రి. దేవుడే డైరెక్ట్గా చెప్తున్నాడు తండ్రి, నేరుగా చెప్తున్నాడు, విసుకక ప్రార్థన చేయుడనే మాట. విసుక ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతములు జరిగాయి. విధవరాలు న్యాయం సంపాదించుకుంది. ఆ స్నేహితుడు 3 రొట్లు సంపాదించుకుని తన బంధువుకి తృప్తినిచ్చాడు. విసుకక గోజాడి వెళ్ళి అడగడం వల్లనే వాళ్ళు పొందుకున్నారు. అలాగే మేము కూడా ఈ వీడియో వింటున్న ప్రతి బిడ్డ మీ దగ్గర గోజాడి ప్రార్థన చేసి, విసుకకు ప్రార్థన చేసి ఎన్నో అద్భుతములు, ఎన్నో ఆశీర్వాదాలు పొందాలని ఆశపడుతున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క అద్భుతములన్నీ మీరు విని, మీరు మా మొరను విని మీరు అద్భుతములు చేస్తారని నమ్ముచు ఈ చిన్న ప్రార్థన త్వరలో రానైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. మన తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఈ వీడియో వింటున్న ప్రతి బిడ్డ కుటుంబంతో మందతో సదాకాలం తోడే నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise the Lord.